పాఠాలు చెప్పుకుంటూ ప్రశాంతంగా ఉండే టీచర్ పాలిటిక్స్ లోకి వచ్చారు. ఉద్యోగానికి రాజీనామా చేసి మరీ టీడీపీలో జాయిన్ అయ్యారు. అదృష్టం కలిసొచ్చి మొదటి ప్రయత్నంలోనే ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి కూడా అయ్యారు. ఐదేళ్లు తిరిగేసరికి సీటు త్యాగం చేయాల్సి వచ్చింది. తమ్ముళ్ల కుమ్ములాటలో ఎలాగోలా బ్యాలెన్స్ చేసుకుంటూ పార్టీ కోసం నిలబడ్డారు. ఎంత చేసినా అధినేత ఆ మాజీని కనికరించడం లేదట. తోటి నేతలందరికీ పదవులు దక్కినా ఇంకా టైం కలిసి రాని ఆ నాయకుడు ఎవరు? ఒకసారి చూసేద్దామా?
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాజమండ్రి పార్లమెంటు జిల్లా అధ్యక్షుడు. పార్టీలో చెప్పుకోవడానికి హోదాలకేం తక్కువ లేదు. కానీ రాజకీయంగా చక్రం తిప్పడానికి నామినేటెడ్ పదవేదీ లేకపోవడంతో ప్రోటోకాల్ దక్కని నాయకుడిగానే మిగిలిపోయారాయన. ఆయనే మాజీ మంత్రి kothapalli శామ్యూల్ జవహర్. రెండు వేల పద్నాలుగులో ప్రభుత్వ టీచర్ ఉద్యోగాన్ని వదులుకుని టీడీపీలో చేరారు జవహర్. కొవ్వూరు నుంచి ఎమ్మెల్యేగా గెలిచి చంద్రబాబు కేబినెట్లో ఎక్సైజ్ శాఖ మంత్రిగా కూడా పనిచేశారు. అయితే అధికారంలో ఉండగా స్వపక్షంలోనే ఎదురైన వ్యతిరేకత ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జవహర్ సీటు కెసరు పెట్టాయి. కొవ్వూరు నుంచి తిరువూరుకు షిఫ్ట్ అయిన జవహర్కి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓటమి తప్పలేదు. తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టినా ఆ ఒక్కటి తప్ప అన్నట్టు కొవ్వూరు నియోజకవర్గ రాజకీయాల్లో మాత్రం జోక్యం చేసుకోలేని పరిస్థితులు ఎదురయ్యాయి. తాను ఎమ్మెల్యేగా పనిచేసిన నియోజకవర్గంలో ప్రస్తుతం జిల్లా అధ్యక్షుడి హోదాలో కనీసం ఓ ఫ్లెక్సీ కూడా పెట్టుకోవడానికి చోటివ్వలేదు ఆ నియోజకవర్గంలోని వర్గపోరు. కొవ్వూరు కుమ్ములాటలతో ద్విసభ్య కమిటీ పెట్టి మరీ మాజీ మంత్రి జవహర్ ఉన్నా లేనట్టే అనిపించిన పార్టీ అధిష్టానం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆయనకు మొండి చేయి చూపింది. ఈసారి కనీసం మరో చోట కూడా సీటు కల్పించకపోవడంతో అసంతృప్తి వెళ్లగక్కిన జవహర్కు టీడీపీ అధినేత చంద్రబాబు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి హోదాని కట్టబెట్టారు. అయితే పార్టీలో పదవులు బాగానే ఉన్నా కనీసం సొంత నియోజకవర్గంలోనే ప్రాధాన్యం ఇవ్వకపోవడంతో కొవ్వూరు టీడీపీలో కుమ్ములాటలు మరింత ముదిరిపోయాయి. అయితే కూటమి అధికారంలోకి రావడంతో ఏదో ఒక నామినేటెడ్ పోస్టు దక్కుతుందని ఎదురు చూస్తూ వస్తున్న మాజీ మంత్రి జవహర్కు తొలి దశలోనే కాదు రెండో దశలోనూ నిరాశే మిగిలింది. ఇక ఇప్పుడు మరోసారి ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతుండటంతో మాజీ మంత్రి జవహర్ పేరు తెరపైకి వచ్చింది. ఈ కోటాలో ఏపీలో ఐదు స్థానాలకు ఎన్నికలు జరగనుండగా ఒకటి జనసేనకు, ఒకటి బీజేపీకి, మరో మూడు తెలుగుదేశం పార్టీకి అని చర్చ జరుగుతోంది. అయితే తెలుగుదేశం పార్టీకి ఇచ్చే మూడు స్థానాల్లో ఒకటి మాజీ మంత్రి జవహర్కు దక్కే అవకాశం ఉందని రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తోంది. ఎస్సీ కోటాలో మాజీ మంత్రికి అవకాశం కల్పించాలని జవహర్ అనుచరులు అధిష్టాన పెద్దలను అభ్యర్థిస్తున్నారు.
టీడీపీ అధిష్టానం కూడా జవహర్కు ఏదోలా న్యాయం చేయాలని ఆలోచిస్తున్నా ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల జాబితాలో మహామహుల పేర్లు ఉండడంతో అది ఎంతవరకు సాధ్యమనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. ఇప్పటి వరకు టీడీపీ నుంచి ఎమ్మెల్సీ పదవి దక్కే ఆ ముగ్గురు ఎవరనేది అధికారికంగా వెల్లడించకపోవడంతో అధినేత కరుణ కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు. అయితే మాజీ మంత్రి జవహర్కు మాత్రం ఈసారి ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ దక్కుతుందనే ధీమాతో ఉంది ఆయన వర్గం. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని మాజీ మంత్రులు, సీట్లు త్యాగం చేసిన నేతలందరికీ అధినేత చంద్రబాబు ఇప్పటికే న్యాయం చేశారు. మాజీలందరినీ గుర్తించిన చంద్రబాబు జవహర్ని ఎందుకు వదిలేస్తారని అనుకుంటున్నారట. మాజీ మంత్రి kothapalli సుబ్బారాయుడుకు కాపు కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇచ్చారు. మాజీ మంత్రి పీతల సుజాతకు A P consumer protection council chairman పదవిని కట్టబెట్టారు చంద్రబాబు. అలాగే మాజీ ఎమ్మెల్యే మంతెన రామరాజును A P industrial infrastructure corporation చైర్మన్ని చేశారు. పోలవరం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి బొరగం శ్రీనివాసులకు ఏపీ గిరిజన కోఆపరేటివ్ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ పదవి కట్టబెట్టారు. ఇక జిల్లాలో సీనియర్ నేతల్లో మిగిలింది జవహర్. ఎన్నికల్లో సీటు ఇవ్వకపోయినా పార్టీ కోసం పనిచేస్తూ సార్వత్రిక ఎన్నికల నుంచి ఇటీవల జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా పేరాబత్తుల రాజశేఖర్ విజయం కోసం తీవ్రంగానే కష్టపడ్డారు జవహర్. మరి మాజీ మంత్రికి ఈసారైనా నామినేటెడ్ పోస్టు దక్కుతుందా? ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ పదవి ఇవ్వడానికి అధినేత చంద్రబాబు గ్రీన్ సిగ్నల్ ఇస్తారా? లేక మరేదైనా నామినేటెడ్ పోస్టు అప్పగిస్తారా? అదేమీ కాకుండా పార్టీలో ఉన్న బాధ్యతలు చాలని పక్కన పెడతారా అనేది పెరుమాళ్లకే ఎరుక.